Hi friends, welcome to my channel Dhanu Telugu Vlogs. ముందుగా మన వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శుక్రవారం నా పూజ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే ఇంటి ముందు తుడిచేసి ఇలా ముగ్గు వేసేసాను, చాప్లీస్ పెట్టి సింపుల్గా వేసేసాను. అలాగే నేను పసుపు కుంకుమ కూడా పెట్టేశాను. ఇది వచ్చేసి మాది పక్కన స్టెప్స్ పక్కన కాబట్టి మధ్యలో వెళ్తూ ఉంటే తొక్కుతూ ఉంటారు కాబట్టి అలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఇలాగా ప్రతి శుక్రవారం పూజ అయితే నేను ఇలాగానే చేసుకుంటాను సింపుల్గా. ప్రతి శుక్రవారం రోజు నైవేద్యంగా అయితే నేను పాలునే పెడతాను. అలాగే చిన్న పటిక బెల్లాన్ని కూడా పెట్టేశాను. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలలో కూడా పాలు కూడా చాలా ప్రీతికరమైన నైవేద్యమే. ప్రతి శుక్రవారం పాలు పెట్టుకోవడం వల్ల కూడా చాలా మంచిగా. నేనైతే ఇలా సింపుల్గా పూజ చేసేసుకున్నాను. ముందుగా పూలతో అలంకరించుకున్న తర్వాత దీపారాధన చేసి అలాగే నైవేద్యం కూడా పెట్టేసి ధూపం కూడా వేస్తాము. అమ్మవారికి సాంబ్రాణి కూడా వేస్తే ప్రతి శుక్రవారం చాలా మంచిది. ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోతుంది. ప్రతిరోజు ఇలా నిండుగా పూజ చేసుకోవడం వల్ల మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నేనైతే ప్రతిరోజు కూడా ఇలాగనే చేస్తాను. ఫ్రైడే కొంచెం పూలతో ఎక్కువగా అలంకరించి ఇలా నిండుగా చేసుకుంటాను. చాలా మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇదైతే నా పూజ పూజ వ్లాగ్. అలాగే పూజా మందిరాన్ని కూడా చూపిస్తాను. నేనైతే పూజా సామాను వచ్చేసి ఇక్కడ కింద ఒక ర్యాక్ ఇచ్చారు మనకి. ఈ ర్యాక్లో పెట్టేసుకున్నాను అన్నీ. పసుపు కుంకుమ ఒత్తులు అవన్నీ ఈ ర్యాక్లో అయితే పెట్టుకున్నాను. ఇవి వచ్చేసేమో కడ్డీలు అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను. తర్వాత ఈ బాక్స్లో వచ్చేసి ఒత్తులు, దీపారాధన ఒత్తులు, క్యాండిల్స్, అలాగే అగ్గిపెట్టెలు అయితే దీంట్లో పెట్టుకున్నాను. ఎక్స్ట్రా థింగ్స్ అన్నీ నేనైతే దీంట్లో పెట్టుకుంటాను. అలాగనే ఇదైతే దేవుడి దగ్గర ఇచ్చిన కుంకుమ అయితే ఈ గిన్నెలో పెట్టుకుని రోజు పెట్టుకుంటాము మేము. మా పిల్లలకి కూడా పెట్టేస్తాను రోజు. ఈ బాక్స్లో అయితే అన్నీ పూజ డైలీ నేను యూజ్ చేసే బాక్స్ పూజ చేసేటప్పుడు యూజ్ చేస్తూ ఉంటాను ఈ బాక్స్లో. ఇవి ఇవి సాంబ్రాణి, ఇవి వచ్చేసి అక్షింతలు, అలాగనే ఇవన్నీ ఉన్నాయి ఈ బాక్స్లో. ఇది వచ్చేసేమో వరలక్ష్మి వ్రతం అప్పుడు ఇవి తీసుకున్న బుక్స్ అయితే నేను ఇవి కూడా ఇక్కడ పెట్టేసుకున్నాను. అలాగే ఈ బాక్స్లో వచ్చేసేమో సాంబ్రాణి, ధూపం, ఇవేమో ఆరతి కర్పూరం బిళ్ళలు, ఒత్తులు, అక్షింతలు, కుంకుమ, ప్రసాదం దీంట్లో అయితే ఇవి పెట్టేసుకున్నాను. ఇవి గుడికి కూడా తీసుకెళ్ళడానికి మనకి చాలా బాగుంటుంది. కార్తీక మాసంలో ఇలాంటి బాక్సులు చాలా యూస్ అవుతాయి. అవి వచ్చేసి కుంకుమ, ఇది వచ్చేసి గ్రం గంధం. అలాగని ఇవి ఎక్స్ట్రా కుందులు కూడా ఏమైనా ఫెస్టివల్స్ అప్పుడు ఇలాంటివి తీసుకున్నాను, వాడతాను. ఇవి కూడా ఇక్కడ పెట్టేసుకున్నాను. అలాగే ఇదేమో ధూపం స్టిక్స్ పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. ఒకటి ఇదేమో ఆవు నెయ్యి. ఇవి కూడా నేను అప్పుడప్పుడు శుక్రవారం రోజు ఆవు నెయ్యి కూడా వేసి వెలిగిస్తూ ఉంటాను. ఇవి వచ్చి పసుపు కుంకుమ. ఈ ర్యాక్ అయితే మనకి కింద ఉంటుంది. అలాగే ఇక్కడ ఒక ట్రే కూడా ఇచ్చారు. ఇవేమో ప్రసాదం పెట్టుకోవటానికి. పైన అయితే ఇలా ఉంటుంది వినాయకుడిది. ఇదైతే నా మినీ పూజ వ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.